నేను ఈ సంవత్సరం మంచి స్థాయికి వెళ్తాను. నేను అనుకున్నది సాధిస్తాను. మంచిగా చదువుతాను. మంచిగా చదివి నేను అనుకున్నది నేను చేస్తాను. మంచిగా చదివి మంచి మార్క్స్ని నేను తెచ్చుకుంటాను. ఈ సంవత్సరంలో నేను మంచి ఆరోగ్యంతో, సంతోషంతో, ఎల్లప్పుడూ కూడా సంతోషంతో వర్ధిల్లుతూ ఉంటాను. సుఖాలను పొందుతూ ఉంటాను. ఈ సంవత్సరం మొత్తం నేను విజయాలను, జయోపజయాలను అందుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం మొత్తంలో ఎంతో మంచి వాతావరణం అనేది ఎప్పుడు కూడా నాకు అందుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నేను అందరితో కూడా కలిసి మెలిసి ఉంటాను. ఎప్పుడు నేను అందరితో ప్రేమానురాగాలను పంచుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరంలో నేను నా కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటాను. కొత్త కొత్తవి తెలుసుకుంటాను. తెలుసుకొని మంచి ప్రయత్నాలను నేను చేస్తాను. మంచి పనులని, మంచి మంచి ప్రయత్నాలను నేను చేసి గెలుస్తాను. నేను ఈ సంవత్సరం మొత్తం ఎంతో శాంతంగా, ప్రశాంతంగా ఉంటాను. నేను నా ప్రయత్నాన్ని ఆపను. నేను అనుకున్నది సాధించేదాకా నేను నా ప్రయత్నాన్ని ఆపను. నేను అనుకున్నది సాధిస్తాను. అందరిలో పోటీ పడి మంచిగా చదువుతాను. క్లాస్ మొత్తంలో ఫస్ట్ మార్క్స్ని నేను తెచ్చుకుంటాను. ఈ సంవత్సరంలో నేను మంచి స్థాయిలో ఉంటాను. నేను ఈ సంవత్సరంలో జాబ్ని అందుకుంటాను. నేను ఈ సంవత్సరంలో మంచి బిజినెసెస్ని మొదలుపెట్టి మంచి మంచి లాభాలను పొందుతాను. ఇలాంటి వాటిలో నేను మంచి సక్సెస్ని సాధిస్తాను. ఈ సంవత్సరంలో నేను నా డ్రీమ్స్ని, నా గోల్స్ని మొత్తం ఫుల్ఫిల్ చేసుకుంటాను. ఈ సంవత్సరంలో నేను కొత్త కొత్తవి సాధిస్తాను. ఈ సంవత్సరంలో నేను అనుకున్నది మొత్తం చేస్తాను. ఈ సంవత్సరం నేను నా డ్రీమ్ హౌస్ని కట్టుకుంటాను. ఈ సంవత్సరం నేను నా డ్రీమ్ హౌస్ని కట్టుకుంటాను. అందరితో సరిసమానంగా మాట్లాడతాను. అందరితో ఒకేలా ప్రవర్తిస్తాను. కులమత భేదాలను అస్సలు చూపించను. నేను భారతీయుణ్ణి అని అనుకునేలా ప్రవర్తిస్తాను. అందరితో ఎంతో మంచిగా అందరితో నేను ఉంటాను. నా కలలని అన్నిటినీ కూడా నేను సాకారం చేసుకుంటాను. ఎవరి మీద కోప్పడను, ఎవరిని తక్కువ చేసి చూడను, అందరినీ ఈక్వల్గానే చూస్తాను. నేను నా ఎగ్జామ్స్ అన్నిటినీ చాలా మంచిగా రాస్తాను. అనుకున్నది సాధించడం కోసం కష్టపడతాను. అనుకున్నది సాధిస్తాను. ఎవరు ఎన్నన్నా సరే పట్టించుకోను. చాలా శాంతంగా, ప్రశాంతంగా ముందుకు వెళ్తూ అలా ఉంటాను. ఎవరు ఎన్నన్నా ఎగతాళి చేసినా సరే నేను లెక్క చెయ్యను. ఎవరు ఎన్నన్నా సరే, ఎన్ని ఎగతాళి చేసినా సరే నేను లెక్క చేయకుండా నా దారిలోనే నేను ముందుకు వెళ్ళి సక్సెస్ అనే దాన్ని సాధిస్తాను. ఈ సంవత్సరంలో నేనే కాదు, అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా విజయోపజయాలని, విజయాలని అందుకుంటూనే ఉండాలి, అందుకోవాలి. Thank you universe. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి లైక్ చేయండి. Thank you.